పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విడిపోయిన తర్వాత ఇండియా మరియు పాకిస్థాన్ మధ్య శత్రుత్వం మొదలైంది. ఇప్పటివరకు నాలుగు పెద్ద యుద్ధాలు జరిగాయి. మొదటిది పంతొమ్మిది వందల నలభై ఏడు కాశ్మీర్ యుద్ధం. పాకిస్థాన్ మిలిటెంట్లు కాశ్మీర్లోకి చొరబడటంతో ఇది మొదలైంది. భారత్ విజయం సాధించింది. రెండవది పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం. కాశ్మీర్ విషయంలో మళ్లీ ఉద్రిక్తతలు మొదలయ్యాయి. రెండు దేశాలు భారీగా పోరాడాయి, కానీ పెద్ద విజయం ఒక్కటికీ రాలేదు. మూడవది పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్ధం. ఇది తూర్పు పాకిస్థాన్, ఇప్పటి బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం జరిగింది. భారత్ అద్భుత విజయం సాధించి బంగ్లాదేశ్ను ఏర్పరిచింది. నాలుగవది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం. పాకిస్థాన్ సైనికులు కార్గిల్లోకి చొరబడటంతో యుద్ధం జరిగింది. భారత్ తిరిగి కంట్రోల్ సాధించింది. ఈ యుద్ధాలు మనం ఎప్పటికీ మరచిపోకూడదు. దేశ భద్రత కోసం పోరాడిన అమరవీరులను గౌరవిద్దాం. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. దేశభక్తిని పంచండి. జై హింద్.